Hi viewers, welcome to Oneindia Telugu. నేను శ్రీనివాస్. Montha తుఫాన్ అయితే ఏపీపై పంజా విసిరిందని చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండున్నర వరకు కూడా ఈ తుఫాన్ అనేది తీరం దాటే ప్రాసెస్ అయితే కొనసాగింది. ఈ నేపథ్యంలోనే ఆ చుట్టుపక్కల ఏదైతే ఉందో మనం చూసుకోవచ్చు, Machilipatnam అలాగే Kalingapatnam మధ్యలో అంతర్వేది పాలెం వద్ద అయితే ఈ తుఫాను తీరం దాటింది. తీరం దాటిన సమయంలో అయితే గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో అయితే భారీగా ఈదులుగాలులు వీచాయి. ఈ నేపథ్యంలోనే చాలా చోట్ల ఎలక్ట్రికల్ పోల్స్ అంటే విద్యుత్ స్తంభాలు నేలకూలాయి, చాలా చోట్ల భారీ వృక్షాలు కూడా నేలకూలాయి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు కొన్ని ప్రాంతాల్లో అయితే మొత్తం విద్యుత్ సరఫరా మొత్తానికే నిలిచిపోయింది. పలు ప్రాంతాల్లో కూడా భారీ వర్షంతో అయితే ఇళ్లకు నీరు చేరింది. అటు ప్రభుత్వం కూడా పలు సహాయక చర్యలు చేపడుతుంది. అయితే ఈ Montha తుఫాన్ ఎలా తీరం దాటింది, ప్రస్తుతం ఎక్కడుందో మీకు మ్యాప్ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తాను. సో మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇది Montha తుఫాన్ అనేది నరసరావుపేట దగ్గర అయితే ఉంది. అయితే ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఈ నెల ఇరవై నాలుగో తారీఖున అయితే అల్పపీడనంగా ఏర్పడిన ఈ ఏదైతే తుఫాన్ ఉందో క్రమంగా ఇది తీవ్ర అల్పపీడనంగా మారి తర్వాత వాయుగుండంగా మారి తుఫానుగా మారి తీవ్ర తుఫానుగా మారిన తర్వాత ఇక్కడ ఏదైతుందో మనం చూసుకోవచ్చు, మంగళవారం రాత్రి పదకొండున్నర పన్నెండు గంటల మధ్యలో అయితే తీరాన్ని దాటినట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఇది నరసరావుపేట వద్ద అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇది క్రమంగా పైకి వెళ్తూ వెళ్తూ అయితే బలహీన పడుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే దీని ప్రభావం ఎట్లుందో మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ లైట్ బ్లూ అలాగే దాని చుట్టూ కూడా రేడియేషన్ మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడ తుఫాను నుంచి ఈ రేడియస్ లైట్ బ్లూ రేడియస్లో అయితే ఇక్కడ హెవీ అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ఇందుకు సంబంధించి కూడా ఇక్కడ డార్క్ కాస్త డార్క్గా చూపిస్తున్నారు. ఇక మిగతా చోట్ల అంటే మిగతా ఈ చుట్టూ చూసుకున్నట్లయితే ఇక్కడ భారీ వర్షాలు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే మనం చూసుకోవచ్చు ప్రస్తుతం ఇక్కడ ఈ చోట్ల ఉంది. అయితే మా ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో అయితే ఇటు Telangana బార్డర్ ఛత్తీస్గఢ్ బార్డర్ మీదుగా అయితే ఈ తు తీవ్ర తుఫాన్ అనేది ప్రస్తుతం తుఫాన్గా బలహీనపడి వాయుగుండంగా బలహీనపడి ఇక్కడికి వచ్చేసరికి అల్పపీడనంగా బలహీన పడుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఛత్తీస్గఢ్కి వచ్చిన తర్వాత అయితే ఈ తుఫాను ప్రభావం దాదాపు తగ్గిపోతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఇక్కడ ఉంది కదా, ఈ సమయానికల్ అంటే ఈ సమయం ఇక్కడ వరకు పోయేసరికి కూడా రేపు సాయంత్రం కానీ ఎల్లుండి ఉదయం వరకు కానీ సమయం పడుతుందని, ఈ నేపథ్యంలోనే ఈ రేడియస్ పరిధిలో అయితే అత్యంత భారీ వర్షాలు ఈదురుగాలు వీచే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇక మనం చూసుకోవచ్చు, ఇంకా మీకు Telangana కు సంబంధించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ Telangana కు సంబంధించి కూడా మనకు ఇక్కడ వెదర్ డిపార్ట్మెంట్ ఎల్లో అలర్ట్ అలాగే ఆరెంజ్ రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఇక రెడ్ అలర్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, Janagama, Hanumakonda, వరంగల్ ఈ మూడు జిల్లాలకైతే రెడ్ అలర్ట్ ప్రకటించారంటే భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు అంటే ఇక చాలా ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఈ మూడు జిల్లాలకు ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక ఆరెంజ్ అలర్ట్ విషయానికి వస్తే ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, సిద్దిపేట, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, ఖమ్మం ఈ జిల్లాలకు అయితే ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇటు కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇక ఎల్లో అలర్ట్ విషయానికి వస్తే కొమరంభీం, ఆసిఫాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, ఇక్కడ చూసినట్లయితే యాదాద్రి భువనగిరి, సూర్యాపేట ఈ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక మిగతా ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే నల్గొండ కావచ్చు, నాగర్ కర్నూలు కావచ్చు, వనపర్తి, జోగులాంబ గద్వాల, అలాగే ఇటు చూసుకున్నట్లయితే నారాయణపేట, మహబూబ్ నగర్, వికారాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, సంగారెడ్డిలో అయితే మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే మనం చూసుకోవచ్చు ఈ తుఫాన్ ప్రభావం వల్ల మాత్రం మనం చూసుకున్నట్లయితే ఎఫెక్ట్ అయ్యే స్టేట్స్ ఏమున్నాయంటే ఏపీ, Telangana, ఒడిశా, ఛత్తీస్గఢ్ ఈ నాలుగు రాష్ట్రాలు అయితే తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇప్పటికే ఏపీలో అయితే ఈ తుఫాన్ అల్లా కల్లోలం సృష్టించిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు అంటే ఈరోజు రేపు ఈ Telangana లోని ఈ ప్రాంతంలో తూర్పు ఈశాన్య ప్రాంతం ఏదైతే ఉందో, ఎందుకంటే ఇక్కడ తుఫాన్ ఇట్లా వెళ్తున్న క్రమంలో అయితే ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నా. అయితే ఇప్పటికే తుఫాన్ యొక్క ప్రభావం తగ్గిన నేపథ్యంలో అయితే ఈ భారీ వర్షాలు ఉంటాయి. అయితే అత్యంత భారీ వర్షాలు ఉండకపోవచ్చు, ఎదురుగాలు కూడా అంత భయంకరంగా ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఈరోజు రేపైతే Telangana లోని పలు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అలర్ట్ చేసింది. ముఖ్యంగా మూడు జిల్లాలకు సంబంధించి Hanumakonda, Janagama, అలాగే మరొక జిల్లాకు కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ.